ఓం అహమేవ స్వయం వదామి జుష్టం దేవానాముత మానుషానాం యం కామయే తం తం ఉగ్రం కినోమి తం బ్రహ్మాణం తం ఋషిం తం సుమేధాం. కిత్నా సుందర్ మంత్ర హై. ఇది ఏదైతే మంత్రం ఉందో మనం ప్రతిరోజు కూడా ఈ యొక్క అథర్వేదం నుంచి దేవి స్వరూపం యొక్క వర్ణన వింటున్నాము. వాస్తవంగా ఈ నవరాత్రులలో దేవి ఉపాసన చేస్తాము. అస్త్రశస్త్రాలతో కూడినటువంటి ఆ దివ్య స్వరూపంను ఎందుకు చూపిస్తామంటే పరమాత్మ సర్వశక్తిమంతుడు. సో సర్వశక్తిమంతుడైన పరమాత్మను స్త్రీ రూపంలో చేస్తుంగా సర్వశక్తిమంతురాలు కాబట్టి ఆమె సింహవాహిని ఉంది. సింహం దేనికి ప్రతిరూపము? ధైర్యానికి, సాహసానికి ప్రతిరూపం. సమస్త పశువులలో సింహానికి ధైర్య సాహసాలకు ప్రతిరూపంగా తీసుకుంటాం. అంటే పరమాత్మ అన్ని శక్తులతో కూడి ఉండి కూడా అతడు అత్యంత ఉగ్ర స్వరూపం కూడా ఉంది. ఈ ప్రపంచంలో సృష్టి నిర్మాణం చేస్తాడు శాంత రూపంగా, జ్ఞాన రూపకంగా, కానీ దీని ప్రళయంలో ఉగ్ర రూపకంగా చేస్తాడు. ఒక్కొక్క ప్రతి వస్తువు చిన్న భిన్నం కూడా చేస్తాడు. సో అదే విధంగా ఇక్కడ దేవి రూపంలో వర్ణన చేయబడింది. అహమేవ స్వయం విధం వదామి జుష్టం. వేదం అంటుంది, దేవి రూపంలో ఈశ్వరీయ శక్తి అంటుంది, అహం ఏవ స్వయం, నేనే స్వయంగా చెప్తున్నాను, ఇదం వదామి, నేనే ఇది చెప్తున్నాను వినండి. వేరే వాళ్ళు చెప్పడం వేరు, నేనే స్వయంగా చెప్తున్నాను, నేనేంటిదో మీకు చెప్తున్నాను. ఏ విధంగా ఉన్నా దేవానాముత మానుషానాం, దేవతలకు కూడా చెప్తున్నాను, మనుష్య మాత్రానికి కూడా చెప్తున్నాను. అది నేను స్వయంగా చెప్తున్నాను, సరిగ్గా వింటే మీకు సరిగ్గా అర్థం కాగలుగుతుంది. జుష్టం అత్యంత ప్రసన్నతోని ప్రీతిపూర్వకంగా చెప్తున్నాను. యం కామయే తం తం ఉగ్రం క్రినోమి, మీరు ఏదేది కోరుకుంటారు, మీరు అనుష్ఠానం చేస్తారు, వ్రతం చేస్తారు, నిరంతరం నా యొక్క ఉపాసన చేసి నాతోని ఏమి కోరుకుంటారో దానిని నేను పూర్తిగా చేస్తాను. ఏ విధంగా పూర్తి చేస్తాను? ఎం కామయే తం తం ఉగ్రం క్రినోమి తం బ్రహ్మాణం. ఎవరైతే వేదముని ఇష్టపడతారో, జ్ఞానముని ఇష్టపడతారో వాని గొప్ప జ్ఞానిని చేస్తాను నేను. వాడు ముందు ఇష్టపడడము, దాని గురించి ప్రయత్నం అయితే ప్రారంభం చేస్తే తక్కిన మార్గం అంతా నేనే చూపిస్తాను. వాడు ఇష్టమే పడకుంటే, మార్గం మీద నడవకనే నడవకుంటే, రెండు అడుగులు వేయకుంటే పరమాత్మ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం? అందుకే చెప్తున్నాం, తం ఎం కామయే తం తం ఉగ్రం, ఎవరు కోరుకుంటారో వారి కోరికలని ఉగ్రం చేస్తాను, కోరుకొని వానికి పెంచుతాను.
అది కూడా అత్యంత ప్రసన్నతతోని నేను పూర్తి చేస్తాను. తం ఉగ్రం కృం తం బ్రహ్మాణం, వాని మహా బ్రహ్మ జ్ఞానిని చేస్తాను, గొప్ప విద్వాంసుని చేస్తాను. తం ఋషిం, అతని గొప్ప ఋషిగా చేస్తాను. తం సుమేధాం, అత్యంత బుద్ధిమంతుని చేస్తా, మేధావంతుని చేస్తా, జ్ఞానవంతుని చేస్తా, వైజ్ఞానికుని చేస్తా. కాబట్టి నా శరణంకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా ఒట్టి చేతులతో పోరు, ఒట్టిగా పోరు. నన్ను ఆశ్రయించడమే నేర్చుకోకుంటే నేనే విధంగా ఆశీర్వదిస్తాను? ఎప్పటి వరకు మన లైట్ ఏదైతే వ్యవస్థ ఉందో అది ట్రాన్స్ఫారంతో కనెక్ట్ కాకుంటే ఎంత పెద్ద బల్బు పెట్టినా అది వెలగదు, వెలుగుతుందా? సో అదేవిధంగా మనం పరమాత్మతో యుక్తం కాకుంటే పరమాత్మ శక్తి మనకి ఎట్లా అర్థమవుతుంది? అందుకే ధ్యానం చేస్తాం, అందుకే స్తుతించుతాం, అందుకే వేద వేదాంగాలతోని పరమాత్మ యొక్క వర్ణన విని ఆ యొక్క విషయాలతోని మనం కనెక్ట్ కాగలిగితే పరమేశ్వరి శక్తి ఏదైతే ఉన్నదో సమస్త బ్రహ్మాండం యొక్క నిర్మాణం చేసేది, ప్రళయం చేసేది, అటువంటి మహాశక్తి మన అందరి లోపల ఉంది. అందరి లోపల ఒకే తీరున్నది. చెట్టులో ఏ విధంగా ఉందో సూర్యునిలో అట్లనే ఉంది, సూర్యునిలో ఏ విధంగా ఉందో ఇక్కడ మన దగ్గర అంతనే ఉంది. నా మనసులో అదే విధంగా ఉంది, నా యొక్క ఆత్మలో అదే విధంగా ఉంది. సమస్త బ్రహ్మాండంలో ఈశ్వరీయ శక్తి ఒకటే విధంగా ఉంది. సూర్యునిలో ఎక్కువగా ఉంది, చంద్రునిలో ఇంకొక విధంగా ఉంది, మన లోపల ఇంకొక విధంగా ఉంది కాదు, అంతటా ఒకటే విధంగా ఉంది. కానీ ఒక్కొక్క తత్వము, ఆ పదార్థం యొక్క తత్వం ఏదైతే ఉందో అదే మళ్ళీ ప్రతిరూపకంగా కనిపిస్తుంది మనకు. కాబట్టి ఈశ్వరీయ శక్తితోని మనం యుక్తమైతే తప్పకుండా జన్మ సార్థకం కాగలుగుతుంది. మనం ఏదేది గొప్ప సంకల్పం చేస్తామో ఆ సంకల్పం పూర్తి కాగలదు. సంకల్పమే లేకుంటే, ముందుకు పోవాలనే కోరికనే లేకుంటే, తపము లేకుంటే, స్వాధ్యాయం లేకుంటే, ఈశ్వర ప్రణిధానం లేకుంటే, ఇవన్నీ లేకుంటే ఏం సాధించలేము. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యమనియమాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పాటించడము, ఆ యమనియమాలలో కూడా తపము, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అత్యంతంగా చేయడం. అప్పుడు ఈశ్వరీయ శక్తి మనల్ని ఆశ్రయం చేసుకోగలుగుతుంది, మనం ఆశ్రయించుకోగలుగుతాము, మనము ఆ శక్తిని మన లోపల అనుభవించగలుగుతాం, అనుభవించి దానిని ప్రాదుర్భూతం చేసుకోగలుగుతాము, వ్యక్తీకరణ చేసుకోగలుగుతాం. సో ఇదే యొక్క ఈశ్వరీయ శక్తి యొక్క వర్ణన మనము ప్రతిరోజు వింటున్నాం. ఈరోజు మూడో మంత్రం యొక్క అర్థం తెలుసుకున్నాం. ఓం శాంతి.